పీడీఎస్యు రద్దు చేయాలి 117 జీవోను తక్షణమే.
జిందాబాద్. రద్దు చేయాలి. PDSU! PDSU! కల్పించాలి ప్రభుత్వ పాఠశాల మౌలిక వసతులను.
కల్పించాలి.
కల్పించాలి ప్రభుత్వ పాఠశాల కనీస మౌలిక వసతులను. రద్దు చేయాలి.
PDSU జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. PDSU జిందాబాద్.
పరిష్కరించాలి విద్యారంగంలో నెలకొన్న సమస్యను వెంటనే.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి విద్యారంగంలో నెలకొన్న సమస్యను వెంటనే.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి విద్యా
తల్లికి వందనం వెంటనే విడుదల చేయాలి. తల్లికి వందనం వెంటనే
అమలు చేయాలి. తల్లికి వందనం పథకాన్ని వెంటనే.
అమలు చేయాలి.
అమలు చేయాలి తల్లికి వందనం పథకాన్ని వెంటనే.
84, 85, 117 జీవోలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
84, 85, 117 జీవోలను. మెడికల్ విద్యార్థులకు శాపంగా మారిన 107, 108 జీవోలను రద్దు చేయాలి. 84, 85, 117 జీవోలను. PDSU కల్పించాలి ప్రభుత్వ పాఠశాల మౌలిక వసతులను. కల్పించాలి ప్రభుత్వ పాఠశాల కనీస మౌలిక వసతులను. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి 24, 25 జీవోలను. కాస్మెటిక్ ఛార్జీలను, పెండింగ్లో ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలను, పెండింగ్లో ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలను, మెడికల్ విద్యార్థులకు శాపంగా మారిన 107, 108 జీవోలను రద్దు చేయాలి. 107, 108 జీవోలను. PDSU! PDSU! 84, 85, 117 జీవోలను, 84, 85, 117 జీవోలను. PDSU! ప్రభుత్వ పాఠశాల కనీస మౌలిక వసతులను. PDSU!
రద్దు చేయాలి. కె భాస్కర్, పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలకు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి యువగళం పాదయాత్రలో ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి గారు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రెడ్ బుక్లో 117వ జీవోని రద్దు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రద్దయినటువంటి 4500 పాఠశాలను వెంటనే పునర్ప్రారంభం చేస్తానని చెప్పినటువంటి లోకేష్ గారు అధికారం చేపట్టి ఒక మంత్ అయినా కానీ ఈ రోజు కూడా ఆ జీవో పైన ఏ మాత్రం కూడా మాట్లాడలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు రాష్ట్రంలో ఉంది. ముఖ్యంగా అమ్మఒడి పథకాన్ని రద్దు చేసి తల్లికి వందనం పథకాన్ని తక్షణమే ప్రతి విద్యార్థికి, ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఇస్తానని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కానీ అధికారం చెప్పిన వెంటనే ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ సంవత్సరం నుండి అమలు చేస్తామని చెప్పడం చాలా దుర్మార్గం. తక్షణమే తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. మౌలిక వసతులు లేవు. స్థితి అవస్థలో ఈరోజు భవనాలు ఉన్నాయి. ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని ఈరోజు చదువుతున్నటువంటి పరిస్థితి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు చదువుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్కు ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు కానీ, సొంత భవనాలు కానీ, వాళ్ళకి నిత్యావసర సరుకులు కానీ ఏ మాత్రం కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ కుటుంబ ప్రభుత్వం ఉంది. తక్షణమే ఈ సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం స్పందించాలి. లేదనుకో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి పీడిఎస్ ఆధ్వర్యంలో సీఎం కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా మేము సిద్ధమవుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.